గ్యారెంటీ ఇవ్వలేదని చెప్పి ఎన్డిఏసీఏ వాళ్ళు చెప్పారు ఆయన తీర్చి చెడ్డాడుతున్నారంట అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మా బడ్జెట్ చూడండి కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు చూడండి ఇవాళ ఇంకా వారం రోజులలో లక్షణాలు చేస్తున్నాం ఆగస్టు పదిహేనుకు రెండు లక్షల లోపు చేస్తున్నాం మిగిలిన అన్ని పథకాలు కూడా ఒక్కొక్కటి రైతు కూలీలకు ఇచ్చే పన్నెండు వేలు కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రసంగంలో చెప్పారు అందుకే కేసీఆర్ గారు ఎనిమిది నెలలు ఇంట్లో పండుకొని మధ్యలో రెండుసార్లు అసెంబ్లీ నడితే కూడా అసెంబ్లీకి రాకుండా నిన్న వచ్చి కానీ చీల్చి చెన్నాడతా కాదు ప్రజలు మొన్న నిన్న పార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో చీల్చి చెన్నాడి ఏడు సీట్లలో డిపాజిట్ పోగొట్టి తొమ్మిది సీట్లల్లో మూడో స్థానానికి పరిమితమై ఇంకా కూడా మాట్లాడుతున్నామంటే కేసీఆర్ గారు నీ స్థానంలో ఎవరున్నా నేనున్నా ఇంకొకరున్నా ఎప్పుడో రాజకీయాలు బంద్ చేసుకొని పార్టీని మూసేసుకొని శాశ్వతంగా రాజకీయాలకైనా విరమించుకోవాలి నీకు వచ్చిన రిజల్టు నువ్వు అంత బ్రహ్మాండంగా పరిపాలించుంటే పది ఏళ్ళ అధికారం ఉన్నావు అని ఒక్క సీట్లో నిలవలేదు ఏడు సీట్లను డివైడ్ పోయినాక ఇవాళ మమ్మల్ని చార్ తీసి చెందాడుతావు మాట్లాడుతున్నాను నువ్వు మాట్లాడిన మాట్లాడుతుంటు పబ్లిక్ టీవీలో వ్యవసాయ రంగానికి ఎప్పుడైనా డెబ్బై రెండు వేల కోట్లు పెట్టినాను వ్యవసాయ రంగం అంటే ఒక లోన్ మాఫీ చేయడం ఒక రుణమాఫీ చేయడం రైతు బంధే కాదు స్ప్రింక్లర్ వేయడం డ్రిప్ ఇయర్ వేయడం రైతులకు సబ్సిడీ డెలివరీ ఇవ్వడం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తానికి మా ముఖ్యమంత్రి గారు మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మా క్యాబినెట్ మినిస్టర్ అందరం కూర్చొని ఇలా రైతు బడ్జెట్ పెట్టడం నిజంగా ఇలా ఒక దేశ చరిత్రలో ఒక చిన్న రాష్ట్రంలో ఒక వ్యవసాయ రంగానికి లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నామంటే రైతులందరూ కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని తప్పకుండా కేసీఆర్ గారు నిన్న మాట్లాడిన అహంకారమైన మాటలు చీర్చి చెడ్డాడుతా అన్నాడు ఒకటే తప్పాలో లక్ష రూపాయలు ఎప్పుడైనా ఆ కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ అని నాలుగు ఆరు వాయిదా పద్ధతులు వేస్తే బ్యాంకు వడ్డీకే తీసుకుపోయాయి ఇలా ఆరు వేల మంది రైతులు ఇలా పదకొండు లక్షల మంది రైతులకు ఒక్కోసారి ఎనభై తొంభై లక్షల లోపులన్నీ మాఫీ అయ్యాయి ఇంకా వారం రోజులు ఒక్కసారి లక్షణ రెండు లక్షలు ఎప్పుడైనా రైతుకు చరిత్రలో గతంలో మన్మోహన్ సింగ్ మాఫీ చేశారు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అందుకని మా జిల్లాకు సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్టు సొరంగా నుంచి మొదలు పెడితే బ్రాహ్మణ విలయంలో కూడా పది రోజులలో ట్రయల్ అని చేస్తున్నాం డిసెంబర్లో వరకు కూడా కాలువలు పూర్తి చేయడం దాని తర్వాత సొరంగానికి మార్గానికి సంబంధించి కూడా అమెరికా నుంచి కూడా ఒక మిషన్ బేరింగ్ కూడా పదవ తారీఖు లోపు అక్కడి నుంచి బయలుదేరుతున్నది అవసరం అమెరికాకు ముఖ్యమంత్రి గారి పర్యటనలో నేను కూడా ఆ కంపెనీని సందర్శించి ఇంకా పనులు వేగవంతం చేయాలని పోయే ఆలోచనలో ఉన్న ఇంకా డిసైడ్ చేయాలి నా ప్రోగ్రామ్ ఇక్కడ ప్రోగ్రామ్స్ బట్టి నా ప్రోగ్రామ్ వంటి ఏ బస్సులో సురంగం పూర్తి చేస్తాం నాలుగు లక్షల ఎకరాలకు ఇంకా లక్ష వెళ్ళ బ్రాహ్మణం వెళ్ళవు కూడా సురంగం లింక్ ఉంటుంది సొరంగం ఎప్పుడు నీళ్ళు వస్తే గ్రావిటీ మీద మా బ్రాహ్మణ వెల్లవలకి ఎప్పుడు లిఫ్ట్ చేసుకొని ఆడి నుంచి కాల్వల ద్వారా కట్టంగూరు నల్గొండ మండలం అటు మునుగోడు కొంచెం అటు శాలిద కొంచెం ఇస్తాం దానికి ఇవాళ గ్రీన్ ఛానల్లో పెట్టి మన వంద కోట్ల రూపాయలు డబ్బులు కూడా రిలీజ్ చేసింది ఇవాళ పది ఏళ్ళు పదివేలు నల్గొండ జిల్లాను మర్చిపోయాను నల్గొండే మర్చిపోయాం కాళేశ్వరంకుండా మొదలు పెట్టి పాలమూరిని మర్చిపోయావు ఖమ్మంని మర్చిపోయాను అందుకనే ఇవాళ ప్రజలు తీర్పిచ్చిను నువ్వు అందుకనే నిన్న మా మాట్లాడిన మాటలు తీర్చి చెన్నార్త ఇవన్నీ ఒకటో తారీఖు ఉద్యోగుల జీతాలు చే ఇవ్వలేని చేత కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది చర్చలు నడుస్తున్నాయి మా క్లియర్ కట్ సోర్స్ లేదే నేను కానీ ముఖ్యమంత్రి కానీ ఏది పెడతా మాట్లాడడం కదా మా చర్చలు తెలుస్తుంది కదా అంత ఘోరంగా బడ్జెట్ పెడితే ముఖ్యమంత్రి గారు వెంటనే బడ్జెట్ అయిపోయి ఐదు గంటలు ప్రెస్ మీట్ పెట్టిను నేను ఢిల్లీలోనే ఉన్నా అంత ఘోరమైన తెలంగాణకు అన్యాయం చేసి ఏపీ రియాలి అంటే రెండు అది ఒక్క మాట ఇప్పటికి ఎందుకు అందించాలని చెప్పాలి మీరు విలీనానికి ఇది చర్చలు జరుగుతుంది అనడానికి ఉదా ఉదాహరణ కాదా అటువైపు అడుగులు పడుతున్నాయి కాబట్టే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేక బడ్జెట్ పెడితే తెలంగాణ నిట్ట ముని ఉంచితే కనీసం తెలంగాణ పేరు తీసుకోకుంటే ఎందుకు మాట్లాడతలేడు ఇంత మంచి ప్రవేశ బడ్జెట్ ప్రవేశపెట్టిన మా ప్రభుత్వాన్ని తీర్చిండాడుతావు నువ్వు రేపో మాపో విలీనం కాబోయే పార్టీలో తెలంగాణ పేరెత్తకుండా ఎనిమిది రూపాయలు ఇవ్వలే మాకు అలాంటి ప్రభుత్వాన్ని ఒక్క మాట ఎందుకు అనలే విలీనం అవుతుందా కాదా చేయలేని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఆలోచించుకోవాలి మీరు ఎవరైనా రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఇలా అన్ని రాష్ట్రాలు దుమ్మెత్తికి వస్తున్నాయి ఇది కుర్చీ బచావ ప్రభుత్వం మోడీ గారు అక్కడ నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు ఉంటే సరిపోతుంది లేదు గవర్నమెంట్ పడిపోయి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు ఇండియా కూటమి వస్తుంది అని చెప్పి భయానికి బడ్జెట్ ఇచ్చిండు మనకు ఒక రూపాయి ఇయ్యలే కేసీఆర్ వాళ్ళ కొడుకు హరీష్ రావు ఎందుకు ఇప్పటికీ ఆ బడ్జెట్ బిల్ మాట్లాడలేదు బడ్జెట్ బిల్ అన్యాయం జరిగింది కాబట్టి ధర్నా అనేది నిర్ణయం వచ్చింది బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు అన్ని పార్టీలు దేశం అంతా గగోలు పెట్టి ప్రతిపక్ష పార్టీలు వృద్ధి బచావు ఆయనకు సపోర్ట్ చేసే పార్టీలకే ఇచ్చిండు తెలంగాణకు మండు చేయి చూపించు తమిళనాడు మండు చేయి చూపించని రేపు ఇరవై ఏడు నీతి సమావేశాన్ని కూడా దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు బహిష్కరిస్తుంది ఎందుకు ఖండించలేదు ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా గవర్నమెంట్నేమో చీసి చెండాడుతాం డెబ్బై మూడు వేల కోట్లు కు పెడితే చర్చలు జరుగుతున్న మాట చిన్నపిల్లకి కూడా తెలుస్తుంది అది మీరు త్వరలోనే చూస్తారు ఎందుకంటే జరిగే విషయాలు మాకు తెలుసు కాబట్టి మీరు కూడా పరిశోధన చేసుకోండి మీరు కూడా ఇంటెలెక్చువల్స్ మీకు ఢిల్లీలో రిపోర్టర్లు ఉంటారు మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని నేను చెప్పే మాట ముమ్మాటికి వాస్తవం ఎందుకంటే నేను ఆయన మాటలను బట్టి అర్థమైంది బ్రహ్మాండమైన రైతు ప్రభుత్వం రైతుల కోసం ఇరిగేషన్ కోసం ఇరవై మూడు వేల కోట్లు పెట్టి ఈ ఆరు నెలల ఈ బడ్జెట్ ఇది ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ బడ్జెట్ వస్తుంది ఇంత తక్కువ సమయానికి బడ్జెట్ ఇది మూడు లక్షల కోట్లు రెగ్యులర్ బడ్జెట్ కాదు మధ్యలో ఓటానికి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెట్టేవి ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో ఇంకా అన్ని చెప్పిన పనులు చెప్పని పనులు ఇవన్నీ చేయబోతున్నావు ఇరవై తారీఖు వరకు పెన్షన్లు ఇచ్చే చేత కాదు నువ్వు మమ్మల్ని తీర్చండి నడతావా మన కదా నెల రోజుల కిందనే కదా పార్లమెంట్ ఎన్నికల్లో నీ పార్టీని బొంద ప్రజలు మర్చిపోయినావు అప్పుడే పదహారు సీట్లలో బొంద పెట్టినాం ఒక సీట్లో ఎంఐఎం వదిలిపెడదాం పదహారు సీట్లలో బొంద పెడితే కూడా మా పార్టీని తీర్చే నడతా అంటే నేను చూస్తే జాలేస్తుంది కేసీఆర్ గారు నీ ఆరోగ్య జాగ్రత్త ఎందుకంటే నువ్వు రిజల్ట్ మన అసెంబ్లీ అయిపోయింది ఆరు నెలల్లో పార్లమెంట్ లా చెప్పుతో నువ్వు కొట్టినట్టు రిజల్ట్ ఇస్తే మమ్మల్ని చీకటి చెందాడుతామంటే ముప్పై ఏడు వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి నలభై రెండు వేల కోట్లు దుబారా అప్పులకు కూలిపోయే కాళేశ్వరం వేడి పెట్టేందుకు ఇంట్రెస్ట్ కట్టండి అవి లేకుంటే ఇవాళ ఇప్పటికీ రైతు భరోసా రైతు బంధు అన్నీ చేసేవాళ్ళం ఇంకొకటి ఇవాళ హాస్టల్ ప్రతి కాన్ఫరెన్స్ ఒకటి ఎనభై ఎనభై కోట్ల రూపాయలతో ఇరవై ఎకరాలలో మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ పెడుతున్నాం ఈ నెల రెండు నెలల్లో టెండర్లు పిలుస్తున్నాం అన్ని హాస్టల్స్ ఒక దగ్గరనే నేను గురుకులాలు పెట్టినా ఒక ఇల్లు తీసుకుంటే అన్న రెండు వందల మంది మూడు వందల మంది నాలుగు వందల మంది అలానే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఓసీలు అందరూ ఉండే విధంగా పిల్లలు కూడా అందరు కలిసిమెలిచి చిన్నప్పటికెళ్ళి కలిసిమెలిచి ఉండాలని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాంప్లెక్స్ని రెండు నెలల్లో టెండర్లు పిలిచి రాష్ట్రం అంతా నూట పంతొమ్మిది కాంతిల్లో స్టార్ట్ చేసుకున్నాయి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ బిల్ కూడా నేను క్యాబినెట్లో అప్రూవ్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ రెండు మూడు లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు పోతే మిగిలిన ఇరవై లక్షల మంది ఎట్లా బతకాలి వాళ్ళకి ఏదో ప్రతి ఒక్క రంగంలో వాళ్ళని నిపుణులు చేసి ట్రైనింగ్ ఇచ్చి వన్ ఇయర్ సొంతంగా కాలనీ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం దానికి మొట్టమొదటి సంవత్సరం వంద కోట్ల బడ్జెట్ పెట్టాం ఐబిఎస్ ఇండియన్ బిజినెస్ స్కూల్ మోడల్లో పెడుతున్నాం అది ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న పిల్లలకు చదువుకునేటప్పుడే వీళ్ళు ట్రైనింగ్ ఇస్తాం అసలు ఇలాంటి ఆలోచన రైతులకు కానీ యువకులకు కానీ స్కిల్లెస్ నేర్పించి ఎప్పుడన్నా ఆలోచన మీకు వచ్చిందా ఇంత మంచి ఆలోచన చేస్తే ప్రభుత్వాన్ని అర్చించేది పోయి డిబాయిస్ పోగొట్టుకొని సిగ్గు లేకుండా ఈ రోజు నువ్వు మనం చేర్చి చెన్నాడుతా అంటున్నావు నేను తేల్చి చెన్నాడి నీ పార్టీని మొందపెట్టిర్రు నువ్వు రాజకీయాన్ని మా మంచిది మా ఎమ్మెల్యే గారు చెప్తారు చెప్తుంది ముఖ్యమైన నోట్లు తలకాయ పెట్టిండంట ఉద్యమం చేసిందంట నేను అన్ని మాట్లాడుతున్నాను ఇక పనికిరాని మాటలకి ఏం కానీ సమాధానం చెప్పలే వంద రూపాయలు పెట్రోల్ దొరుకుతుంది అర్చి దొరుకుతుంది ఆయనకి ఇరవై పైసలు అగ్గిపెట్టే ఈయనేమో సాగు నోట్ల నించు హాస్పిటల్నా దవాఖానం చేస్తే కూడా సరిపోతారా అన్ని అన్ని అసలు అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటారు ఎందుకంటే మన పదిహేడు పదార్థీట్లు వడగొట్టాక ఉద్యమం చేసిన వడగొడతాడు దొంగన నాటకాలు కాకపోతే నువ్వు మోడీతో కుమ్మక కాకపోతే ఎందుకు నువ్వు ఇవాళ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద ప్రశ్నించాం ఇంత మంచి బడ్జెట్ పెట్టినా మా ప్రభుత్వాన్ని హర్షించకపోయినా నోరు మూసుకొని కూర్చోవాలి తప్ప తీసి చెండాడతాడు అందుకని ఆ కోపంతో చెప్తున్నా నేను ఇలా తీర్చి రెండు సార్లు నిన్న ఆరు నెలలు అసెంబ్లీలో పార్లమెంట్లో రేపు లా లోకల్ బాడీలో కూడా నీకు అడ్రస్ లేకుండా చేస్తాం నీ పార్టీని అప్పటికి నీ పార్టీ బీజేపీలో విలీనం అయితే కానీ ఒకవేళ ఉన్నా అడ్రస్ ఉండదు